నా పేరు వీర వెంకట సత్యనారాయణ. నేను seed works international private limited నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర డిజిటల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మనం ఫార్మర్స్కి seeed అమ్మేటప్పుడు వాడు ఎక్కడో ఉంటారు, మనం కల్టివేట్ చేసే ఫార్మ్స్ వేరేగా ఉంటాయి. సో ఆయనకి విర్చువల్గా ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి మనం ఈ విఆర్ డివైస్ని క్రియేట్ చేసాం. సో ఈ డివైస్ వేసుకొని మనం రియల్ టైం ఫామ్లో ఎక్కడన్నా మనం మేము ఎక్కడ కల్టివేట్ చేస్తున్నాం అక్కడ ఫామ్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క విడ్త్ ఎంతలా ఉంది, అండ్ కాటన్ సీడ్స్ ఎలా ఉన్నాయి, బాల్స్ ఎలా ఉన్నాయి, అదే మిల్లెట్స్ అయితే దాని లెంత్ ఎంత ఉంది, కంకి లెంత్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకోవడానికి ఈజీ అయ్యేటట్లు ఫార్మర్కి ఇన్ఫర్మేషన్ ఉండేటట్లు మనం ఈ డివైస్ క్రియేట్ చేసాం. సో ఎక్కడి నుంచి అయినా సరే నువ్వు వెళ్ళి ఫామ్లో చూడొచ్చు అండ్ విర్చువల్గా you can walk around the farm. మనం ఫామ్లో తిరుగుతూ దాని లెంత్ ఎంత ఉంది, ఎక్కడ చూడాలనుకుంటున్నారు, ఇవన్నీ క్రియేట్ చేయడానికి మనం ఒక విర్చువల్ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేసాం. అలాగే ఒక మొబైల్ అప్లికేషన్ క్రియేట్ చేసాం. ఏంటంటే మనం చిల్లీ పచ్చిమిరకాయలు కానీ, దొండకాయలు కానీ, బెండకాయలు కానీ వాటి యొక్క లెంత్ ఎంత ఉంది, మనం మాండికి వెళ్ళేటప్పుడు వాడు అడిగేది మొత్తం ఎంత పొడవు ఉన్నాయి, ఎంత వెయిట్ ఉంది, ఎంత విడ్త్ ఉంది, వీటిని బేస్ చేసుకుని కనుక్కోవడానికి ఒక మొబైల్ అప్లికేషన్ క్రియేట్ చేసాం. దాన్ని క్యాప్చర్ చేసి ఇమేజ్ మనం పంపించగానే విత్ ఇన్ సెకండ్స్లో మనకి రిజల్ట్స్ వస్తాయి. మీ ఫామ్లో ప్రొడ్యూస్ అయిన వేల చిల్లీస్కి యావరేజ్ ఎంత లెంత్ ఉంది, ఎంత విడ్త్ ఉంది. సో ఆ రకంగా మాండీలో మంచి ప్రైస్ రావడానికి ఆర్ మంచి వాల్యూ రావడానికి సో ఇది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఫార్మర్స్కి ఎట్లా బెనిఫిట్?
ఫార్మర్స్ వాళ్ళు కూడా మనం కల్టివేట్ చేసిన తర్వాత ఫామ్ వాడి కిసాన్ మండీలో అమ్మాల్సిందే. అక్కడ అమ్మేటప్పుడు ఆయనకి ఎంత పొడవు ఉంది, ఎంత పెడుతుంది, దాన్ని బేస్ చేసుకుని ఆయన అమ్ముతూ ఉంటాడు. మన క్వాలిటీ అనేది, the density అనేది దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఎన్ని సీడ్స్ ఉన్నాయి లోపల, సీడ్స్ ఎక్కువ ఉంటే మనకి ప్రైస్ తక్కువ వస్తుంది. సో అది కౌంట్ చేయడానికి కోసం సింపుల్గా ఇన్స్టెడ్ ఆఫ్ మాన్యువల్గా మనం చేత్తో లెక్కెట్టుకుని కొలుసుకునే కంటే ఈ అప్లికేషన్ చాలా విజి అయ్యేటట్లు సీడ్ వర్క్స్ క్రియేట్ చేసింది. సో అవి ఫార్మర్స్కి చాలామందికి ఉపయోగపడేటట్లు మనం యాప్ స్టోర్లో పెట్టాం.
ఇంత ప్రైస్ ఎట్లా?
వీటికి ఉచితం ఈ డివైజెస్, ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఎవరి దగ్గరైనా డివైజెస్ ఉంటే యూట్యూబ్లో కానీ, so they can see the videos. And then ఇది ప్లే స్టోర్లో ఆల్రెడీ ఫ్రీగా హోస్ట్ చేసాం. So farmers can install it and then use the applications. Yes, thank you.